ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
తెలుగువారి number 1 choice Telugu matrimony.
జగన్ ఇంగ్లిష్ మాటలపై ప్రజల అభిప్రాయం, కేంద్రం సీరియస్, ఈ రెండు అంశాలపైన మనం ఈ వీడియోలో చర్చించుకోబోతున్నాం. ఇందులో ప్రధానంగా ఏంటి అంటే, నిన్నగాక మొన్న జగన్మోహన్ రెడ్డి ఏదైతే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారో ఆ తదనంతరం నేషనల్ మీడియాతో ఇంగ్లీష్లో కొన్ని మాటలు మాట్లాడారు. దీనిపైన మనం వీడియో కూడా చేయడం జరిగింది. సో జగన్ ఇంగ్లిష్ మాటలపై మీ అభిప్రాయం లేదా మీకు ఏం అర్థమైందో అని చెప్పేసి తెలియచేయండి అని చెప్పేసి అడిగితే ప్రజల నుంచి అనూహ్యమైన స్పందన. ఎందుకంటే ఇది పార్టీలకు అతీతంగా మన రాష్ట్రాన్ని దృష్టిలో పెట్టుకొని రాజధానిని ఏ రకంగా ఉంచుకోవాలి అనేది దాని యొక్క సారాంశం. సో ఈరోజు ఈ వీడియోలో అసలు ప్రజలు ఏమనుకున్నారు, వాళ్ళ అభిప్రాయం ఏంటి, వాళ్ళ కామెంట్ సెక్షన్లో తెలియజేసిన దాన్ని మీకు తెలియజేస్తాను. దాంతోపాటుగా కేంద్రం ఏమన్నదో కూడా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. సో ముందుగా కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో ఇక మనం ఆ వీడియోలో ఇదిగో ఇదే వీడియో, జగన్ ఇంగ్లిష్ మాటలకి అర్థం చెప్తారా అని చెప్పేసి అనుకున్న ఈ వీడియోకి పబ్లిక్ నుంచి అనూహ్యమైన స్పందన వచ్చింది. సో ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే చూడండి ఇక్కడ కామెంట్స్. సో మొత్తం 232 కామెంట్స్ వచ్చినాయండి. సో ఇక్కడ చూస్తే ఇదిగోండి, నేను పేర్లు చెప్పదలుచుకోలేదు, మీరు కావాలంటే ఆ వీడియోలో చెక్ చేసుకోవచ్చు కామెంట్స్లో. ఇక్కడ చూడండి, ఒక అతను ఏమండి అతను వాడిని ఇంగ్లీష్ మాట్లాడవద్దని చెప్పండి సార్ అని ఒక అతను, అతనికి మాతృభాష తెలుగే రాదు, ఉల్లిపాయకి ఆలుగడ్డకి తేడా తెలియదు ఇంకొక అతను, ఇతనికి ఇవన్నీ నేర్పేవాడు పెద్ద ప్రొఫెసర్ అట. ఎవరు చెప్తున్నారు, తెలుగు రాదు ఇంగ్లీష్ రాదు, ఈయన మన సీఎం, మన కర్మ, మా ఎక్స్ సీఎం, అది అతని యొక్క ఉద్దేశం. ఇదిగో ఇది విలేకరులు వాడు చెప్పే వాటిని వినేదాకా ప్రశ్నలు అడగరా, ప్రశ్నలు అడగాలి కదా విలేకరులు, అడగట్లేదు ఏంటి అంటే ఒకవేళ బహుశా వాళ్ళకు అనుకూలంగా ఉండేవాళ్ళు ఎటువంటి ప్రశ్నలు అడగకూడదనే ఉద్దేశంతో ఉన్నారేమో. మూడు రాజధానులు బహుశా రాజ్యాంగంలో ఉందేమో, వర్క్ ఫ్రమ్ హోమ్ అన్నమాట. అసలు ఈ పదం వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది కోవిడ్లోనే ఏదైతే IT సెక్టార్లో కావచ్చు, ఇంక పలు సెక్టార్స్లో వచ్చిందో, వీటన్నిటికంటే ముందే జగన్మోహన్ రెడ్డి గారు work from home, ruling from home అనేది తీసుకొచ్చారు. 2019లోనే ఆయన సీఎం అయినప్పటి నుంచి బయటికి రాలేదు కదా, అక్కడి నుంచే వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది ఆయన స్టార్ట్ చేశారని చెప్పేసి దాని యొక్క ఉద్దేశంగా అనుకోవచ్చు. తర్వాత సార్ విగ్రహాలతో మాట్లాడేవారు ఇలాగే చెప్తారు సార్, అతనికి ఏమీ తెలియదు అడ్మినిస్ట్రేషన్. తర్వాత 39% ప్రజలు ఆలోచన చేయాలి, అప్పుడే ఏపీ మంచిది. కనీస అవగాహన లేని ఒక స్టూడెంట్ని తీసుకువచ్చి సీఎం చేసాం, అది మన దౌర్భాగ్యం అట.
తర్వాత 11 వచ్చేసరికి పిచ్చెక్కిపోయింది, ఏం మాట్లాడుతున్నాడో అర్థం కావట్లేదు. నెక్స్ట్ ఏదో ఒక మాట అనేసి వెళ్ళిపోతాడు, మీరు దాన్ని పట్టుకొని గంటలు గంటలు డిబేట్లు పెడతారు. పెట్టాలి కదా మరి, తప్పదు, ఎందుకంటే ప్రజల్లోకి వాస్తవాలు ఏంటో తెలియాలి కాబట్టి. ఇంకా నయం, ఎవడో లెంది క్వశ్చన్స్ అడగలేదట. ఎల్కేజీలో చేర్పించండి అని ఒక అతను మాట్లాడింది స్క్రీన్ మీద చూపిస్తే మాకు అర్థమయ్యేది, చూపించాం కదా. పోలవరం రివర్స్ టెండరింగ్ అని నాకు ఇచ్చాడు, 5 సంవత్సరాల మేధావులైన మంత్రులు వచ్చారు. క్యాపిటల్ వర్డ్ మీనింగ్ తెలుసా ఎక్స్ సీఎం గారు? ఇంకా ఇది వద్దులేండి, కొంచెం మరీ అసభ్యకరంగా ఉన్నాయి. Ask Professor Nageshwar, he will narrate. చిన్నప్పటి నుంచి సరిగ్గా చదువుకుంటే ఇంగ్లీష్ వస్తుంది, డూప్లికేట్ సర్టిఫికేట్ వాళ్ళకి ఏమొస్తుందట. రాజ్యాంగం అంటే ఏమిటో తెలుసా జగన్ గారు? మీరు కొత్తగా మీరు రాజ్యాంగాన్ని రాయండి. ట్యాబ్లెట్లు అని బోర్డు అతను. హైకోర్టు హెచ్ఓడి టవర్స్తో పాటు అన్ని ప్రభుత్వ భవనాలు అందుబాటులోకి వస్తే ఇక జన్మలో రాజధాని మార్చలేమని కడుపుమంట. అది జగన్ ప్రెస్ మీట్లు ఎవరు ఆసక్తిగా వినడం లేదు. మరి రాజధాని అనే పదం రాజ్యాంగంలో లేకపోతే శాసనసభలో నిలబడి న్యాయ రాజధాని, శాసన రాజధాని, పాలన రాజధాని అని శుద్ధులు చెప్పాడు. ఎందుకో కరెక్టే కదా. ఇప్పుడు రాజధాని అనే పదమే లేనప్పుడు 3 రాజధానులు అని అంటావు ఎందుకు? న్యాయ రాజధాని, శాసన రాజధాని అది ఇది అని చెప్పేసి అంటావు ఎందుకు? సీఎం కమోడ్ మీద కూర్చుంటే అది క్యాపిటల్ అవుతుందా? మరీ దారుణం. అది ఆ రిషికొండ కమోడ్ గురించి అనుకుంటా. మాకు మాటిపోయింది, ఎవ్రీ స్టేట్కి ఒక క్యాపిటల్ సిటీ ఉంటుంది sir. First class first class first class రప్పా రప్పా అంట. ఇండియాకి రాజధాని ఢిల్లీ అని అతనికి తెలియదట. మన ఎక్స్ సీఎం గారికి ఇంగ్లీష్ రాదు, అలాగే తెలుగు కూడా రాదు. ఇది నిక్క నిజం. బహుశా రాజారెడ్డి రాజ్యాంగంలో అలా ఉంది కాబోలు. బాత్రూంలో గొడ్డలు తప్ప ఏం తెలియదు అంట. ప్రెస్ మీట్లు అన్నీ చెప్పి రోజు చాలా రోజులకు మైకులు కనిపించాయి. Nobody knows the English of Jagan. ఆ అప్పు జగన్ రెడ్డిని ఇంగ్లీష్, ఆపు జగన్ రెడ్డిని ఇంగ్లీష్ అంట. ఆపు అన్న, ఆ క్లిప్పింగ్స్ చూపించకండి అన్న, విరక్తి పుడుతుందంట. 10th class first class students, intermediate first class student, degree first class student కాబట్టి ఇంగ్లీష్ ఇలానే మాట్లాడతాడు అది. సో ఇంకా ఇలా చూసుకుంటా పోతా ఉంటే ఇది 25 లక్షల కబోర్డ్ మీద కూర్చొని రాజధాని అంటాడేమో. ఉన్నవి లేనట్టు లేని ఉన్నట్టు బాగా కనబడతాయి, ఎందుకంటే మేము లండన్ ట్యాబ్లెట్ వాడతాం కాబట్టి. ఇది మాకు మెంటల్ ఎక్కుతుంది ఈ ప్రెస్ మీట్కు అని ఒకతను. సో వీటిల్లో Jagan required treatment urgently. Jagan గారి డైరీలో క్యాపిటల్ అనే పదం లేకపోవచ్చును, నాకు అర్థమైంది. రిషికొండ 20 లక్షల కమోడు, జగన్ అన్నకు అవగాహన లేదనిపిస్తుంది. సో ఒక్కటి కాకపోతే ఒక్కటి నేను ర్యాండమ్గా తీద్దాం అనుకున్నా సరే, అసలు సీక్వెన్స్లు తీసుకున్నా కానీ ఒక్కటి కూడా జగన్మోహన్ రెడ్డి బాగా మాట్లాడాడనో, మంచిగా చెప్పాడనో, లేకపోతే ఆయన విధానం కరెక్ట్ అనో ఏ ఒక్కరు కూడా అనని పరిస్థితి.
ఇది జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో చేసిన కామెంట్స్ వల్ల పబ్లిక్ రియాక్షన్, అందుగురించే నేను మీకు వినిపించింది, చదివించింది. సో ఇదేంటి అంటే పబ్లిక్ యొక్క స్పందన ఎలా ఉంది అంటే, ఒక మాజీ ముఖ్యమంత్రి అయినప్పుడు ఆయన ఎటువంటి విధానాల్లో ఉంటున్నారు, ప్రెస్ మీట్లు పెట్టి ప్రజలకు ఎటువంటి సంకేతం ఇద్దాం అనుకుంటున్నారు. సో అటువంటప్పుడు ఆయన ఏదో వ్యక్తిగతంగా ఇంటర్వ్యూ ఇస్తే దాని గురించి మనం మాట్లాడుకోవాల్సిన పెద్దగా అవసరం లేదు. కానీ ప్రెస్ను పిలిచి మాట్లాడి దాని తదుపరి నేషనల్ మీడియాతో మాట్లాడారు అంటే దీన్ని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి ఒకటి. ఇక దాని తర్వాత నేషనల్ మీడియాలో ఆయన మాట్లాడిన విధానాన్ని కేంద్రం వరకు వెళ్ళదంటారా? ఖచ్చితంగా వెళుతుంది. ఇక్కడ అనవసరంగా ఇప్పుడు ఈ మాటలు మాట్లాడి లేనిపోయిన తిప్పలు తెచ్చుకున్నారు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఆల్రెడీ కేంద్రం చట్టబద్ధత కల్పించండి అని చెప్పేసి కేంద్రం దగ్గరికి జస్ట్ 2 days బ్యాకే చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు. వెళ్ళి వచ్చారో లేదో దాని తదుపరి రోజే ఆయన ప్రెస్ మీట్ పెట్టారు. సో అంటే ఏంటి, ఏ మాత్రం కూడా రాజధాని నిర్మాణం అనేది జరగకూడదు అనేది తన యొక్క దృఢ సంకల్పం, భీష్మించుకొని కూర్చున్నారు, ఎట్టి పరిస్థితుల్లో కాకూడదు అనేది. సో ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి లేదా కేంద్రం వేల కోట్లు గ్రాంట్ చేసి 15,000 కోట్ల రూపాయలని ఆ రకంగా వాళ్ళ భరోసా మీద రిజర్వ్ బ్యాంక్ నుంచి తీసుకొస్తే ఈ రకంగా అసలు అక్కడ నదీ గర్భంలో ఉంది అని నేను చెప్పేసి మాట్లాడుతున్నారని ఎంతవరకు సమంజసం? పైగా రెండోసారి రాజధాని పునఃప్రారంభించింది ప్రధాని మోదీ గారు. సో అసలు ఆ లాజిక్ను కూడా మర్చిపోతే ఎలాగా జగన్మోహన్ రెడ్డి? ప్రధాని గారే వచ్చి రాజధానిని పునఃప్రారంభిస్తే ఇంకేముంది, చట్టబద్ధత కల్పించాలి అని ఓ ప్రక్కన కేంద్ర పెద్దలందరూ కూడా దీనిపైన ఎటువంటి ఇబ్బందులు భవిష్యత్తులో తలెత్తకుండా ఉండడం కోసం ఏ రకంగా చేసి చట్టబద్ధత కల్పించవచ్చు అనే దాంట్లో తలకాంపలకలు అయి ఉంటే, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వచ్చేసి అసలు క్యాపిటల్ అనే పదమే లేదు అని అంటున్నారు. అంటే మరి నరేంద్ర మోదీ గారు ఢిల్లీలో కూర్చొని పరిపాలన చేయటం దాన్ని ఏమని అనాలి? అంటే నరేంద్ర మోదీ గారిని కూడా అవమానించారని చెప్పేసి అనాలా? అంటే వాళ్ళకు కూడా అవగాహన లేకుండానే ఆ రకంగా ఢిల్లీ రాజధాని అని చెప్పేసి అక్కడుండి పరిపాలన చేస్తున్నారని అనుకోవాలా? వాళ్ళందరూ పిచ్చోళ్ళ? ఈయనొక్కడ మేధావా? చెప్పాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఎలా పడితే అలా మాట్లాడి there is no word called as capital in our constitution అంటే అది ఏ మార్గం సమంజసం? క్యాపిటల్ అనే పదం లేదా రాజ్యాంగంలో? మరి ఆయన ఏ రాజ్యాంగం చదివాడో, ఎక్కడి నుంచి తీసుకొచ్చారో, మరి ఎవరు చెప్పారో ఏంటో తెలియదు. పోనీ అక్కడ స్క్రిప్ట్ ఉందంటే స్క్రిప్ట్ లేదు, డైరెక్ట్గా మైకుల్లో మాట్లాడింది అది. అంటే తన మనసులో భావన అనేది, లేకపోతే ఇంకెవరైనా ఇన్ఫ్లుయెన్స్ చేశారా? ఎవరు చేసినా ఏం చేసినా మనం ఏం మాట్లాడుతున్నాం మనకు ఉంటుంది కదా మన మనసులో. ఇప్పుడు నా మనసులో ఇదంతా ఇన్ఫర్మేషన్ ఉండబట్టే నేను మాట్లాడగలుగుతున్నా, ఎదురైన స్క్రిప్ట్ లేదు.
సో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రకంగా ఎలా మాట్లాడతారు దాన్ని? అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దౌర్భాగ్యం అనుకోవాలా, ప్రజలు చేసిన దురదృష్టం అనుకోవాలా? ఓడిపోయి 18 నెలలు గడుస్తున్నా కానీ ఇప్పటికీ అదే తరహాలో నేను ఎక్కడ మారను, నా విధానం ఇదే అని చెప్పేసి ఇప్పటి వరకు చూడండి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ పైన టీడీపీ కానీ జనసేన కానీ కౌంటర్ వేస్తే దానికి బదులుగా ఆపోజిట్లో ఇంకెవరు కూడా మాట్లాడాలి వైసీపీ నుంచి. మామూలుగా ఊ అంటే బయటకు వచ్చి అంబటి రాంబాబు ఇవాళ సత్తెనపల్లి నియోజకవర్గం ఆయన, అది ఆయనది మొన్నటిదాకా. అఫ్కోర్స్ ఆయన రాజధాని ప్రాంతానికి సంబంధించిన వ్యక్తే, ఆయన నోరు తెచ్చి ఏమైనా రిప్లై ఇవ్వచ్చుగా, కౌంటర్ ఇవ్వచ్చుగా, ప్రతిదానికి కౌంటర్ వేసుకొని వచ్చేస్తారు కదా. మరి ఈ విషయం పైన ఎందుకు మాట్లాడుతున్నా? డిఫెన్స్లో పడిపోయారు వీళ్ళందరం. డిఫెన్స్లో తోసేసింది జగన్మోహన్ రెడ్డే. మీరు లెక్కేసుకోండి, రాసి పెట్టుకోండి. కావాలి అంటే వెస్ట్ గోదావరి నుంచి, ఉమ్మడి వెస్ట్ గోదావరి నుంచి ఉమ్మడి ప్రకాశం జిల్లా వరకు మొత్తం దాదాపు వైసీపీలోని అభ్యర్థులందరూ కూడా ఏం చేయాలో అర్థం కాని స్థితిలోకి వెళ్ళిపోయారు. ఇక నోటెంబట మాట రాలా. మొత్తం మీద 63 నియోజకవర్గాలు ఉన్నాయి ఈ 4 ఉమ్మడి జిల్లాల్లో. ఈ 63 నియోజకవర్గాల్లో రేపు నాకు తెలిసి వైసీపీకి ఇన్ఛార్జీలు దొరకడం కూడా కష్టమే, ఇలాంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం మాట్లాడేటప్పుడు ఎంత జాగ్రత్తగా మాట్లాడాలి. ఓ పార్టీ అధ్యక్షులు మీరు, ప్రతిపక్ష నాయకుడు, హోదా ఉన్నా లేకున్నా, సో ఆచితూచి చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. అటువంటి అంశంలో ఈ రకంగా మాట్లాడితే ఇదిగో ప్రజల నుంచి ఈ రకమైన స్పందనే వస్తుంది. ఓ పక్కన కేంద్రం సీరియస్, అసలు ఏం జరుగుతుంది ఏమనుకుంటున్నారు ఆయన? ఓ పక్కన మనం చట్టబద్ధత కల్పించాలని కోరుకుంటామంటే ఓ అఫ్కోర్స్ కొంతమంది మామూలుగా చాలామంది అభిప్రాయపడుతూ ఉంటారు జగన్మోహన్ రెడ్డికి కేంద్ర పెద్ద పెద్దల ఆశీస్సు ఉంది అని చెప్పి. సరే, ఆ పెద్దల ఆశీస్సులు ఉంటే ఆ కేసులకు సంబంధించిన దాంట్లో ఉంటే ఉండొచ్చేమో అని చెప్పేసి చాలామంది అభిప్రాయాన్ని వ్యక్తపరచచ్చు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది, స్టేట్లో కానీ సెంట్రల్లో కానీ. ఓ విధంగా చెప్పాలంటే మన ఏపీలో ఉన్న పార్లమెంటరీ సీట్స్ ఆధారంగానే కేంద్రంలో ప్రభుత్వం నిలబడి ఉంది. సో అందుగురించే ఇష్టం ఉన్నా లేకనా కేంద్రం ఖచ్చితంగా మనకు సపోర్ట్ చేస్తుంది, తప్పదు. సో ఇటువంటి తరుణంలో ఏదో ఎలాగోలా మేము నడుచుకుంటూ వెళ్ళిపోతుంటే నువ్వేంద్రా నాయన ఈ రకమైన పుల్లలు పెడుతున్నావు అనే తరహాలో వాళ్ళకైనా అనిపిస్తూ ఉంటుంది కదా. సో ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి ఇబ్బంది కలిగింది, కలగజేస్తున్నాడు అని అంటే ఖచ్చితంగా కేంద్ర పెద్దల రియాక్షన్ కూడా ఉండాల్సిందే, ఇప్పుడు ఉంటుంది. సో మరి ఈ పరిస్థితిలో దీనిపైన ఏ రకంగా రియాక్ట్ అవుతారు, సీరియస్గా ఉన్నారు అనేది అయితే సమాచారం. మరి దానిపైన చర్యలు ఏ రకంగా ఉండబోతున్నాయి, మీరేమనుకుంటున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.